ఓం నమో నారాయణ. ప్రస్తుతం మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము. ఈ యొక్క క్లిష్ట సమయంలో కూడా మన కోసం మన కోసం పోరాడుతూ ఉన్నారు. అయినా మనం కడుపు నిండా తినుకుంటూ, కంటి నిండా నిద్రపోతూ క్షేమంగా ఉండటం కారణం మన వీర జవానులే. అలాంటి జవానుల మనోధైర్యం కోల్పోకుండా వారికి అనుక్షణం ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ప్రసాదించాలని మన వంతుగా మనమందరం కూడా ప్రతినిత్యం ఎవరు ఏ ఏ భగవంతుని ప్రార్థిస్తారో ఆ భగవంతుని వద్ద మన దేశం క్షేమంగా ఉండాలని, మన సైనికులందరూ కూడా క్షేమంగా ఉండాలని మీరందరూ కూడా ప్రతినిత్యము ఆ భగవంతుని ప్రార్థించవలసిందిగా విజ్ఞప్తి. కనీస ధర్మంగా మనం ఈ యొక్క నియమాన్ని పాటించి మన యొక్క దేశ గౌరవాన్ని, మన యొక్క జవాన్ల బలిదానాలను, ప్రాణాలను కాపాడుకుందామని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఓం సాయిరామ్. జై శ్రీ.